ఇంకెంత దూరం ఉంది బావా?
అదే అర్థం కాలే, నేను చూస్తాను.
దగ్గరకు వచ్చామనుకుంటా. హాయ్ అండి, చూసారు కదా ఎప్పుడు దాకా మొన్న నాన్నగా అయితే మా చెల్లెలు వాళ్ళ మరిదిది అయితే పెళ్ళికి అయితే వెళ్తున్నాము. ఇచ్చేళ్ళారు కార్డు, కానీ వర్షానికి పొద్దున్నుంచి అయితే కుదరలేదు. కానీ ఇంక ఇప్పుడే అయితే కుదిరి వర్షం అయితే తగ్గింది. ఇంకా అమ్మాయికి దగ్గరలో ఉన్నాము, అందువే ఇంకా వర్షం అయితే తెగ పడుతుంది. వర్షంలో వెళ్తుంటే చాలా హ్యాపీగా ఉంది. కొట్టడా బావా?
బాగుంది.
మా ఆయన చలికైతే అస్సలు ఉండలేడు, అందుకని చెప్పేసి ఆయన కోసం స్వెటర్ అడుగు నా ముద్దుల కొడుకు.
ఇది టైగర్ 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 హరిశ్చంద్ర ప్రసాద్.
ఏయ్ టైగర్ హాయ్ చెప్తాడు, హాయ్ చెప్తాడు. అక్షయ్ హాయ్. ఓకే, ఇంకా దగ్గరలో అయితే ఉన్నాము. ఇంకా సత్తెనపల్లి నుంచి మా అమ్మాయి ఊరు వచ్చేసి గార్లపాడు. అక్కడికైతే వెళ్ళాలా. మరి అక్కడైతే వాతావరణం అంతా ఎలాగుందో ఏమో. వర్షం అయితే పడుతూనే ఉంది, లైట్గా పడుతుంది, అది మరీ ఎక్కువ అయితే పడట్లేదు. అందుకని చెప్పేసి ఇంకా బయలుదేరి వచ్చేసాము. దగ్గరలో ఉన్నాము. ఇంకా అక్కడికి వెళ్ళాక అన్నయ్య వాళ్ళందరూ, అన్నయ్య కూడా వచ్చేసాడంట, పొద్దుననగా బయలుదేరంట అన్నయ్య వాళ్ళు. వానకైతే నాకు తెలిసి మాత్రం ఏడదాడ తడిసిపోయి పాడైపోయింది. ఇంక వెళ్ళంగానే అక్కడ వెళ్ళంగానే ఫ్రెష్ అప్ అవ్వాలా. ఓకేనా? అక్కడికి వెళ్ళినాక మరి పెళ్లి కొడుకు పెళ్లి కూతురు మా చెల్లెలు వాళ్ళందరూ ఎలా ఉన్నారో చూసేద్దాం. ఓకేనా? పెళ్లి టయానికి ఇది ఇటుక పిల్ల రెడీ చేస్తాం.
వర్షాకాలం తయారీ.
తయారు చేసేది అంటే మట్టితనం చేసేది కూడా
ఇది నల్లమట్టి, ఎర్రమట్టి, నల్లమట్టి అనమాట.
ఎర్రమట్టి.
ఎర్రమట్టి కాదు,
ఏదో ఒక మట్లే మట్టే కా చేసేది.
మట్టితోనే కాలుస్తాను.
పగిలితే గట్టిగా అవుతాయి అలా.
ఎర్రమట్టి వచ్చి.
అవునవును. ఆయన వచ్చేసి చాలా హ్యాండ్సమ్. ఏ కళ్ళజోడు చూపిస్తున్నాడు ఏదిరా అక్షయ్ కళ్ళజోడు చూపి. ఏ అదంట కళ్ళజోడు ఎంత అలా పై పెట్టుకో. వాళ్ళ డాడీ మెలకేస్తారంటే ఊరుకోలేదు, మెలకేస్తే ఊరుకోలేదు. పిల్ల అయితే పొద్దున్నే లేచి రెడీ చేసి బడికి అయితే పంపించేసాను. ఇంకా అన్నం వేయలేదు, వెళ్ళి అక్కడ పడి మళ్ళీ వచ్చేసి వచ్చేసి ఓకే.
నువ్వు ఎక్కలేదు కదా గుర్రం మీద అలాగా పెళ్ళికి. అమ్మో కాలేజీ ఎలాగ వస్తుందా? ఇక్కడ మాంగడు ఉండదు అనుకోండి బావా, అంతా పత్తి మిరప తోట ఇవేననుకోండి.
మాగాలేదు.
అమ్మ అవి కూడా పాపం వర్షం పడుతుందిగా, ఏం కదా మిరప తోట నీళ్ళు ఉండకూడదు కదా ఎక్కువ.
ఇవంతా కష్టం, ఇవంతా కష్టమే. ఎక్కువ ఉండకూడదు, నలిపోతాం.
అవును పండు పడిపోతున్నాయి, నీళ్ళు పడుతుంది కదా ఇంకా. ఇంకేం దగ్గరకు వచ్చాం కాదు, వచ్చేదేగా.
ఎవరన్నా అడిగితే
నా కాడ ఉంది. ఎట్టలే వర్షం తగ్గింది కొంచెం కదా.
వామ్మో, ఇది డౌన్ తెగబడతాం కాదు, ఇది డౌన్ అసలుకి.
వాన తెగబడింది అనుకుంటగా, జాగ్రత్త.
ఏడదయ్యో ఏదో ఒకటి తెలియదు.
ఏడగొయ్యిందో ఏమో కూడా తెలియట్లేదుగా. వానంతా ఈ ఊర్లోనే ఉంది అనుకుంటా బావా.
ఇదేం ఊరు బాబు.
గార్లపాడు ఈ ఊరు. లక్కరాజు గార్లపాడు. ఎట్నాలే వచ్చేసాం దగ్గరికి.
వచ్చాం కదా, దగ్గరకు వచ్చేది
ఆ చర్చిలో అనుకుంటా సాయంత్రం పెళ్లి చేసేది.
తెచ్చిలే లైటింగ్ పెట్టేది మరి.
వర్షం పడుతుందా?
బండి అంతా అడిగేది వాన.
ఓకేనండి, ఎలాగైతే ఏమి ఇంకా వర్షానికి అయితే పెళ్ళికైతే వచ్చేసాము. మా చీటితల్లి అయితే నన్ను చూడ అబ్బో మా పెద్దమ్మ వస్తుంది అని అంటుంది. ఏంది ఇంకా రెడీ చేయాలా నిషి? వానలు రప్పించారు.
వాన వేసింది.
టెంట్ వాన్ టెంటేనా?
మాటంటేనా? ఏడు పెళ్లి కొడుకేడి?
ఆ ఇంటికి నలుగే ఇంటికి క్లిప్పులు పోతే కొడతా.
మీ బాబాయ్ పిల్ల, మీ నాన్న కూడా చేస్తున్నారు మళ్ళీ, మీ డాడీ కూడా చేస్తున్నారు మళ్ళీ. చేస్తలేదా? చేద్దామ్మా, మా అమ్మాయిని కొడుతున్నాడు అంటలే మీ నాన్న, అందుకే చెయ్యాలి మీ నాన్న పెళ్ళి.
కూర్చో.
వాడేడు జయపాలు
అడిగో కోడి కొట్టుకుని ఆడుకుంటున్నాడు.
ఏది? ఎవరు అంట?
రుచి
రుజిన వచ్చింది. ఆయన ఇప్పుడు దాకా దానికి గొడ్లు లేకుండా అయ్యో ఒకటి.
వాన పడుతుంది చాలులే అమ్మా, మళ్ళీ
నువ్వు కోతకు పడిద్దానా?
ఉదక పడిద్దని కాదు, హడావుడి వచ్చే వాళ్ళు పోయేవాళ్ళని చూసుకోవద్దు, ఏడ కుదురు.
అబ్బో, ఆంటీ వెళ్ళారా?
వచ్చారు నాన్న ఎక్కించారు.
ఏడా సత్తెనపల్లి
తల నిసి తల కింద కను.
ఆంటీ ఆంటీ ఆడుంది.
నాన్న ఎక్కడే ఉంటాడు, వచ్చాడు.
అదేంది?
అక్కడ ఇక్కడ ఇక్కడ
చెప్పు.
ఏం నోట్స్ చెప్పు.
చదింపులు రాసుకుంటారు వాళ్ళు. ఈ నోట్సులదేనా? చదింపులు ఇది నోట్స్.
పెన్ను కూడా దాంట్లోనే పెన్ను కూడా దాంట్లోనే చూడు. కొత్తదే మా నోట్స్.
ఏం చేస్తున్నాడమ్మా? వాడు చూడు, వాడు చూడమ్మా అని కూడా తీసిన ఇక్కడికి అనేసి. అన్న ఏడే? తిన్నావాయా? తిన్నావా? ఏందిరా నీ గోళ? గ్లాస్ అంటే పట్టు, గ్లాస్ అటు పట్టుకుంటుండు. ఎట్ నేను పోస్తున్నాను, నేను పోతున్నాను. అటు కాదు, అటు కాదు. ఇంక చాలు, ఇంక ఊరుకో. ఏంది కాలిద్ది? నాన్న చూపించానా? నీకు కూడా చూపించానా? ఇంకేందేనండి, ఏం వేటనా? డాన్స్ చేస్తా. ఎలాగా?
ఎట్ట డాన్స్ ఎట్టేస్తున్నారు వాళ్ళు? అలాగేస్తున్నారా బావా? బాగుందా? ఓకే అండి, ఇంకా భోజనం అయితే చేయటం అయితే అయిపోయింది. భోజనాలు అయితే చాలా బాగున్నాయి, అంతా పర్ఫెక్ట్గా బాగా కుదిరినాయి. ఇంక నేను మా ఆయన అయితే అందరం భోజనం అయితే చేసేసాము. మా అమ్మాయి వచ్చేసి బయట పని పని చూసుకుంటా ఉంది. అదే వచ్చే
ఇప్పుడేనక్క వచ్చింది.
యజవాడనా?
గుచ్చుతా పిన్నిసి పెట్టి కాలుతుందంతను గుచ్చుతా గుచ్చుతా
అబ్బో నీ అమ్మ.
మీ అమ్మ,
పిన్నిసి పెట్టి గుచ్చుతా
మీ అమ్మ, అవును మీ అమ్మ.
ఎవర్రా మమ్మ? సరే సరే, పెద్ద మీడియాలో చేసేదిగా అప్పుడు అనిద్దిలే.
శాతం రాలేదు నాకు. అక్క శాతం రాలేదండి.
పెద్దమ్మలు వస్తున్నారంట.
వస్తున్నారట.
అవుతున్నారా అమ్మ?
అబ్బాయిలు అనేళ్ళు వస్తున్నారుగా, వాళ్ళు కూడా వస్తారు. నీ అమ్మ చూడు నెత్తురు వస్తుంది.
వస్తుంది.
ఇదిగో. ఓకేనండి, ఇంక రాత్రి అయితే గోరింటా పెట్టేసాము నేను మా ఆయన అందరం.
నేను ఆడ పెట్టుకున్నా ఎందుకు మొత్తం చేతులే ఉంది.
మా ఆయనరా అల్లుడుగో.
మీ ఆయన
నీసు డ్రెస్ చూపి, నీసు చూడు ఎంత ఉందో, డ్రెస్ చూడు ఎంత ఉందో.
అయ్యో
వీళ్ళు
అరే అట్ట కాదు, ఎట్ట చూపిరా.
మిడ్డి
కోటల్లో పోతారా వీళ్ళు?
మరేమనుకుంటున్నావు మావంటే? అమ్మాయి చీర, అమ్మాయి చీర కూడా చూపిరా.
పెళ్ళి పెళ్ళి
ఇది అనుష చీర.
అది అనుష చీర. అయ్యేది అమ్మాయిది ఏది చూపియండి డ్రెస్.
ఇది కాక అమ్మాయిది.
బాగుంది అది అనుష అది.
దాన్ని
దాని మీదకి ఇప్పుడు గాజులు లేవంట. ఇందాక లత్త చెప్పచ్చు కాడా
ఈ ప్యాంటు, అబ్బో ఈ కోట్ ఎవరిది?
దేనికి లేవు, దేనికి లేవు గాజులు.
దాని మీద కంట.
బావ షర్ట్
ఏ వెనకమ్మందా చూపి.
అదిరింది చంద్రం, చంద్రం అదిరింది.
అదిరింద్ర చంద్రం ఇటు చూపిరా.
కోట్లు వాళ్ళు కోటుగా షర్ట్ అది.
షర్టే
షర్ట్.
గ్రద్ద
అనుష నా ప్యాంట్ ఉన్నారు ఏది?
ఇదేని గద్ద చిలక.
అనుష నా ప్యాంటు ఏడుందన్నా?
గద్ద గద్ద.
అమ్మా
హాయ్ అల్లదిగో టట్టడాయ్.
అయితే వాన అయితే తడిచావా?
సెలు పడుతుందా? వాన్ తక్కువలే ఇంకా.
ఏది రాదు ఇది? రామే పరుపు నిన్ను రా.
అన్నయ్యలు రాలేదంట.
తడిచారా?
నేను అటు చూస్తున్నా రోడ్డు కింద, ఇదేంది ఇంకా రాలేదు.
ఏయ్, ఎంత దూరం పడతే నీ. అదిగా. అయిందా బిడ్డ?